గొలగమూడి వెంకయ్యస్వామి గుడిలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. సాక్షాత్తు వెంకయ్యస్వామి తమ్ముడు కొడుకుని వారి కుటుంబ సభ్యుల్ని గుడిలో నుంచి బయటకు గెంటేశారు. పోలీసులను పిలిపించి ఈవో బాలసుబ్రహ్మణ్యం తమను బయటకు గెంటించారని వెంకయ్యస్వామి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. భక్తులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈవో బాలసుబ్రహ్మణ్యంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వెంకయ్యస్వామి కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
మిమ్మల్ని ఎవరు నియమించారు?
వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళ గురించి వాళ్ళ
అట్ట కాదు, మామూలుగా చెప్పాల్సిందే. మిమ్మల్ని ఎవరన్నా నియమించారు? గవర్నమెంట్ ఏమన్నా నియమించారా?
వాడెవడండి అసలు?
అతను చెప్పేది వినాలా? ఇతను చెప్పాలా? విమర్శ ఇయ్యాలా?
అతను ఎవరు?
ఏం చెప్పేదే వినాలా?
అతను ఎవరు? అతను ఒక యోగి, అతను ఒక భక్తుడు, అతను షిరిడి సాయిబాబా ఒక ఒక యోగి, అతను అతను ఒక భక్తుడు, అతను ఒక భక్తుడుగా ఉండమను.
అవును, వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
వినాలంటే మీరు ఎంతండి కదా?
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
పంపించేది బయటకు అతన్ని. నీకు సంబంధం లేదు, కోర్టు
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
ఎవడండి వాడు? అతను ఒక యోగి, అతను ఒక భక్తుడు, అతను షిరిడి సాయిబాబా ఒక ఒక యోగి, అతను అతను ఒక భక్తుడు, అతను ఒక భక్తుడుగా ఉండమను.
అవును, వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
వినాలంటే మీరు ఎంతండి కదా?
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
పంపించేది బయటకు అతన్ని. నీకు సంబంధం లేదు, కోర్టు
వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
ఎవడండి వాడు?
అవమానమే. అట్లాంటి దేవస్థానానికి యువకు ఎలా ఉంటారు అసలు?
ఎట్లయితే మా మనిషిని మీరు పిలుచుకుంటే ఏం చేస్తారా?
ఏం చేస్తామండి? మాకంత అవకాశం లేదు కదా.
అవకాశం లేదు, పోలీసులు ఉన్నారు, వాళ్ళ చేతిలో నెట్టేస్తున్నారు.
ఇది మా అక్క, మా నాన్న,
ఇది వీళ్ళ వరుస. మమ్మల్ని మాట దూరం
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
ఊరందరం తీసుకొని పోయారంటున్నారు కదా, మేము పోయిన వాళ్ళు ఎవరెవరు చెప్తా.
వీడియో కెమెరా, వీడియో కెమెరా
నేను
మేము మేము మా కుటుంబ సభ్యులు మేము పోయాం.
నా కూతురు, నా కూతురు,
ప్రతి వారం మర్యాదలు జరుగుతాయి.
మా కోడలు, మా కోడలు,
ప్రతి వారం మేము రా, మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. కావాలంటే వారం వారం పల్లకి వీడియో చూస్తున్నారు.
ఆరాధన రోజు మరి మాకు ముందు మీరు వెళ్ళిన వాళ్ళకి ఎందుకు గౌరవించారు?
మేము వచ్చేది సంవత్సరానికి ఒక రోజు ఆరాధన రోజు వస్తాం. ఆరాధన రోజు
లోపల దర్శనం చేసుకుని
ఆరాధన రోజు కూడా మాకు వాల్యూ ఉంటుందా?
ఎంత దుర్మార్గం పరిపాలన ఇది.
చనిపోతే మీరు టెంకాయ కొట్టరా? సమాధికి వెళ్ళేసి మా ముందు సరే సరే మా ముందు వేరే వాళ్ళు వచ్చారు, ఓకేనా? వాళ్ళని పైకి ఎక్కించుకో, మమ్మల్ని పక్కకు నెట్టేసి పైకి ఎక్కించుకొని పోయి పైన శాలువాలు వేసి అన్- మీడియా అడగండి, మీరు ఉన్నారు కదా, అందరూ దేవస్థానం ఉన్నారు కదా, రాజు అడగండి, చెప్తారు. అడగండి, అడిగారు అన్న మా ముందు పైకి వెళ్ళారు, అడిగా అదే అని అడిగింది సార్. మీ కుటుంబ సభ్యులు మాకు టెంకాయ కొట్టండి సార్, ఈరోజు మాకు టెంకాయ కొట్టడం మాకు ముఖ్యం అది. ఆ? ఇప్పుడు మీ తాతగారు మీ నాన్నగారు చనిపోయి ఉంటారు, సమాధి మీ టెంకాయ కొట్టారా? అవునండి, వెంకటస్వామి మనవణ్ణి నేను, వెంకటస్వామి మనవణ్ణి. మా తాతకి సమ- సమాధి అక్కడ టెంకాయ కొట్టే హక్కు ఉందా లేదా?
నేను సమాధి పెట్టా వెంకటస్వామిని.
ఉందా లేదా చెప్పండి. ఒక్కొక్కరు పైన నెట్టారు. మీరు చెప్పేది అదే, మీరు చెప్పారండి.
ఏం పల్లె? ఏం కావాలి?
మేము అదేనండి, మేము అదే అడిగింది. మేము మర్యాద పూర్వకంగా
ఏదైనా మీడియా వాళ్ళు న్యాయం చేయండి, పబ్లిక్ చేసి మీడియా వాళ్ళు న్యాయం చేయండి.
మేము మర్యాద పూర్వకంగా చెప్పేది చెప్తాను, చెప్పేది వినండి. నేను చెప్పేది వింటారా వింటారా? మర్యాద పూర్వకంగా బాలసుబ్రహ్మణ్యం వెళ్ళి సార్ మాకు టెంకాయ కొట్టలేదు సార్ అంటే పోండి బయటికి పోండి బయటికి పోండి.
గెట్ అవుట్,
ఆ? ఏందైనా కుటుంబ సభ్యులు అనే మాట ఇదేనా? కుటుంబ ఇదిగో అడగండి రాజు గారు, మీరు లేరా? మీరు అటు ఉన్నారు లేరా? ఆ మాట అన్నారు లేదా? ఏమని చెప్పున్నారు? అడగండి. ఆ? మౌనంగా ఉంటే అట్ట అదే అంగీకారం కదా. మౌనంగా ఉంటే మౌనంగా ఉంటే అంగీకారం అవునా కాదా మీరు చెప్పండి. ఆ? ఒక కుటుంబ సభ్యులు తప్ప కాదు చెప్పండి. కుటుంబ సభ్యుల్ని అవమానించడం తప్ప కదా? ఆ?
ఇప్పుడు మీ ఇప్పుడు మీ ముందు మేము ఏం చెప్పాము సార్, మాకు టెంకాయ కొట్టలేదు సార్ అని చెప్పాము. ఏమన్నారు? పోనీ బయటికి పోండి. మా ముందు ఎందుకు కొట్టారు? అయితే మా ముందు ఎందుకు కొట్టారా రాజన్న? మా ముందు కొట్ట టెంకాయ కొట్టలేదా? మెడలో సెలవు లేదా? మెడలో పూలమాల లేదా?
చూడు
అవును
చంద్రశేఖరరావు
అండి, వెంకటేశ్వర స్వామి మాకు తాత అయినా అందుకనే భక్తులకి గొప్ప ఆయన, ఓకేనా? ఆయన మమ్మల్ని ఎప్పుడు దగ్గర చేర్చలా, ఓకేనా? అవును చేసి అంటే ఆడ ఆడ చూడండి, ఆడ ఆడ శామ్య లేక జనాలు పరిగెడుతున్నారు చక్కగా, కళ్ళు కనిపించలా, కళ్ళు కనిపించలా, జనాలు పరిగెడతా ఉన్నారు.
ఎవరు ఎండకి కాళ్ళు కాదు ఏమైపోయి సామె వేస్తే పోయిందంట.
అంటే
అన్నీ మీరు ఎట్టా చెప్తారు?
మేము ఆల్రెడీ అడిగాం, మేము అడిగామండి, మేము అడిగాం, మేము అడిగాం.
పోయిన తర్వాత వేయించిన తర్వాత
మీరే అడగచ్చు, ప్రజల్ని అడగచ్చు, భక్తుల్ని అడగచ్చు. వాళ్ళకి ఎటువంటి అతను ఏం చెప్తే కమిటీ మెంబర్లు అది చేస్తారంట.
మాట్లాడినా ఏం మాట్లాడేది ఏం లే. వెంకయ్య స్వామి వాళ్ళ బంధువు రానియాలి కదా, అది ఒకటి తప్పు.
వాళ్ళు వస్తే టెంకాయ కొట్టి
ఆయన చొక్కా ఇచ్చుకోవడము.
వెనక్కి తెచ్చేసారు.
అడగండి, మీరు అడగండి. భక్తులు క్యూలో వెయిట్ చేస్తున్నారు, అలాంటిది వాళ్ళకి నీళ్లు కూడా ఇవ్వలేదు, చొక్క పెట్టి బయట లాగడం
మా మంచిని కానీ మీరు తిరుక్కుంటే ఏం చేయలేరు.
ఏం చేస్తారు స్వామి, చిన్న అన్యాయం కదా. వెంకయ్య స్వామి
అది కాదు, పోలీసు వాళ్ళని పెట్టండి, పోలీసు వాళ్ళు పెట్టి ఈయన చొక్కా పెట్టుకొని బయట లాగారండి. వెంకటేశ్వర స్వామి సమాధిలో పెట్టింది అట్లాంటిది. అట్లాంటి.
వచ్చేది కుటుంబ సభ్యులకి టెంకాయ కొట్టరు. కనీసం ఇక్కడికి వచ్చి గోడలు చూడండి ఎలా ఉన్నాయో. ఫ్లోర్ కి లిఫ్ట్ ఉంది, ఆయనకి లైటింగ్ ఉంది, ఆయన ఇంటికి పెయింటింగ్స్ ఉన్నాయి. ఆయన సొమ్మ ఆయన ఇంటికాడ నుంచి తెచ్చి సొమ్మ. ఇక్కడ నుంచి గుడికి గుడికి మెయింటైన్ చేయడానికి ఏమి ఆయనకి? గుళ్ళో దేవుడి సొమ్మ అంతా తిని ఆడ కూర్చో ఉన్నారు. మమ్మల్ని లోపలికి రానికుండా ఇంకేం చేస్తారు అనుకుంటున్నారు వాళ్ళు?
టెంకాయ కూడా అది వెనక్కి తెచ్చు
మేము టెంకాయలు తెచ్చుకున్నాం, సంవత్సరానికి ఒక్క రోజు వస్తాం. మా టెంకాయలు కొట్టరా?
కొట్ల.
చూడండి టెంకాయలు చూడండి, లోపలికి వెళ్ళి బయటికి తీసుకొచ్చేసాం.
ఆ టెంకాయ ఇచ్చి బయట పారేశారు కొట్టేదానికి లేకుండా.
కుటుంబ సభ్యులు టెంకాయ కూడా కొట్టరా సంవత్సరానికి ఒకసారి?
దేనికంటే అమ్మ, దేనికి దేనికంటే చేస్తున్నారు?
మేము వస్తే వాళ్ళ పీగులు సాగవు ఇక్కడ, వాళ్ళ ఆటలు సాగవు.
మేము వస్తే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
మా మంచి అంటారు
వాళ్ళకి వాళ్ళ
కుటుంబ సభ్యులు
కదా వాళ్ళ.
వాళ్ళ సొమ్ము దేవుడి సొమ్ము వాళ్ళు తినలేరు.
ఇస్తారు.
మేము వస్తే మా దేవుడు మా తాతకి మేము నీట్గా చేసుకుంటాం, మెయింటెనెన్స్ శుద్ధంగా చేసుకుంటాం, వచ్చిన భక్తులకి సదుపాయాలు బాగా చేస్తాం. వాళ్ళ ఆటలు మా వాళ్ళ ఆటలు ఇక్కడ సాగవు మేము వస్తే. అందుకని మమ్మల్ని అసలు ఎంటర్ కానివ్వరు ఇక్కడ.
ఒకటే వీళ్ళ పరిపాలన ఏంటంటే మాకు. నేను గొలగమూడి వెంకయ్య స్వామి స్వయాన తమ్ముడు కొడుకుని. ఆయన మా నాయన ఒక తల్లి బిడ్డలు, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ముగ్గురు అన్నదమ్ముల్లో లాస్ట్ ఆయన కొడుకు నేను. అయితే మేము సంవత్సరానికి ఒకసారే దర్శనానికి వస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ అవకాశం ఇవ్వటం లే. దర్శనానికి వచ్చిన మమ్మల్ని కొంచెం ఇబ్బందికరంగా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. తర్వాత ఈరోజు దర్శనానికి వచ్చాం. ఫ్యామిలీ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ మొత్తం, నేను, నా కొడుకు, కోడలు, మా ఫ్యామిలీ అందరూ వచ్చాం. వస్తే ఆడికి వచ్చిన తర్వాత దర్శనానికి పోయేదానికి లేదని చొక్కా పట్టుకొని దోశారు. ఇదేంది, మేము వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులమే కాబట్టి మమ్మల్ని మాకు అధికారం లేదా? వెంకయ్య స్వామి తోట పుట్టిన వాళ్ళకి కూడా మాకు ఇక్కడ అవకాశం కల్పించడం లేదంటే ఇంత దారుణం. ఏమో మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టామా? మేమేమి ఇబ్బంది పెట్టలా. సాటి మనుషుల్లాగానే దర్శనానికి పోతున్నాం. ఆడ ఏదో పూజ చేస్తున్నారు, దర్శనానికి పోయాము, వస్తాము, అంతేగాని మేమేం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లే. కాబట్టి అక్కడ బాలసుబ్రహ్మణ్యం ఈవో గారు ఆయన ఐదేళ్ళకి ఒకసారి మాత్రమే ఇక్కడ కొనసాగాల. ఆయన కమిటీ నెంబర్లని ఇక్కడ స్టాఫ్ని మొత్తాన్ని మేనేజ్ చేసుకుంటూ చొక్కా పట్టుకొని బయటకు నెట్టారు. దర్శనానికి పోయేదానికి పో డుమ్డామ్ అని చెప్పి పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి పోలీసు వాళ్ళ చేత మెడబెట్టి చొక్కా పట్టుకొని లాగారు. ఇంత అవమానం అంటే వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానం జరిగిందంటే ఇంతకన్నా ఘోరం లేదు. నన్ను చొక్కా పట్టుకొని పది సంవత్సరాలు వెంకయ్య స్వామి దొడ్డికి కడిగా నేను దొడ్డికి దొడ్డికి కడిగి సమాధిలో నా చేతుకున్న హిందూ సంప్రదాయకంగా కొత్త కుండలో కుండతో నీళ్లు పోసి హిందూ సంప్రదాయకం ఏదైతే చేస్తారో అదేవిధంగా నేను కొత్త కుండతో నీళ్లు పోసి కోనేటిలోంచి స్వామిని సమాధిలో నా చేతుకుండా పెట్టా. ఈరోజు నన్ను సొక్క పట్టుకొని బయటకు నెక్కారంటే ఇంత దుర్మార్గంగా ఉంద పరిపాలన వెంకయ్య స్వామి దగ్గర. కమిటీ నెంబర్లు అయితేమి, ఈ ఈ బాలసుబ్రహ్మణ్యం ఈవో అయితేమి, ఇంత దుర్మార్గులు, వల్లే రాజులు వల్లే మంత్రులు. వెంకయ్య స్వామి ఫ్యామిలీకి ఇంత అవమానమా? వెంకయ్య స్వామి ఫ్యామిలీని ఇంత అవమానించారంటే మీరు వెంకయ్య స్వామిని అవమానించినట్టే. ఇంతకన్నా ఇంకా దుర్మార్గం కావాలన్నా? అది ప్రజలే తీర్మానం చేయాలా? బాలసుబ్రహ్మణ్యం ఈవోగా కొనసాగడానికి వీలు లేదు, పనికిరాడు. ఎట్టి పరిస్థితుల్లో వెంకయ్య స్వామి కాడ ఈవోగా అతను పనికిరాడు. ఏమి గోడలు చూడండి, ఏం పెయింట్లు వేసారా? ఏం బేల్దారు పనికి పోయి ఆయన పని చేసి సంపాదించి మీరు ఏమైనా గోడలకు పెయింట్లు వేస్తున్నారా? వెంకయ్య స్వామి ఉండిలో డబ్బులతో ఏం గోడలకు పెయింట్ వేయండి, డెకరేషన్ చేయండి. ఇటుపక్క కాళ్ళు కలుతా ఒకసారి అటు చూడండి, కాళ్ళు గాలి పరిగెత్తున్నారు జనాలు. ఏమి షామేలు వేస్తే పది షామేలు ఏమవుద్ది? ఏం వెంకయ్య స్వామి డబ్బు లేదా? ఏం వెంకయ్య స్వామి కాడ అంత మాత్రం విశ్వాసం లేదా మీకు? ఇదేనా పరిపాలన వెంకయ్య స్వామి కాడ మీరు మేనేజ్మెంట్? ఇంత అవమానం ఎవరికి జరగకూడదు. కనీసం లైన్లో మంచినీళ్ళు ఇవ్వడంలా
ఇది మేము చెప్పే మాటలు కాదండి, భక్తులే చెప్తున్నారు.
ప్రజలు ఒకసారి చెప్తారు, ప్రజలు చెప్తారు ఏంటంటే.
అటు చూడండి, పాపం భక్తులు ఆడవాళ్ళు పరిగెడుతున్నారు, కాళ్ళకు చెప్పులు లేక. దర్శనానికి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పులు వేసుకోరు, అట్లాంటి వెంకటేశ్వర దర్శనానికి వస్తారు. అట్లాంటిది ఒక శామ్య ఒక శామ్యానికి కూడా గతి లేదంటే ఎంత అధ్వానంగా మెయింటైన్ చేస్తారో మీరే అర్థం చేసుకోండి. వెంకటేశ్వర కుటుంబ సభ్యుల్ని అవమానించారంటే వెంకటేశ్వర స్వామిని అవమానించినట్టే. అలాంటి వెంకటేశ్వర స్వామిని అవమానించిన ఇలాంటి ఈవో బాలసుబ్రహ్మణ్యం ఎటువంటి అనర్హుడు ఈ దేవస్థానానికి ఈవో కొనడం. దయచేసి గవర్నమెంట్ ఇది పరిశీలించి వెంటనే ఈ బాలసుబ్రహ్మణ్యాన్ని ఈవోని ఇక్కడి నుంచి సస్పెండ్ చేసి తీసేయాలని మీ అందరితో కోరుకుంటున్నాం మేమండి.
చూడండి.
మంచిది. కనీసం ఇక్కడ ఒక క్షేమైన ఆరాధన సంవత్సరానికి ఒకసారి ఆరాధన చేస్తారు. పది షామైన్లు వేస్తే వచ్చిన భక్తులకి ఎండ కాళ్ళు కడకుండా ఏదో వాటర్ ప్యాకెట్లు ఇస్తే ఏదో రెండు బస్తాలు సాయంకానికి ఆడ పెట్టారు. ఇదే చెప్తున్నారు భక్తులు, ఏదో నీళ్లు వాటర్ కాడ ఇవ్వడం లేదని. ఇక్కడ షామైన ఎక్కడన్నా ఉందేమో చూడండి, కాళ్ళు కాలుతున్నాయి, ఎంతమంది బాధపడుతున్నారు. మీకు అంత ఏమి సంవత్సరానికి ఒకసారి దేవుడికి ఆ మాత్రం ఖర్చు పెట్టలేరా?